చూసిరా కెమెరా పోల్ కోసము, పోల్ కోసం మనిషి లేడు, మనమే చేద్దాంలే ట్రై చేద్దామని చేసేస్తున్నాం. ఏదైనా చేయాలి, కష్టపడే తత్వం ఉండాలి. కానీ ఆ పని ఈ పని ఏముంది, మన పనులు మనం ఏమైనా చేసుకోవచ్చు. ఎవరికో పోయి ఊళ్ళో చేయనికే మనము ఎటునా చేయరు అటు ఎత్తి పెట్టినకి కూడా బిల్డప్ వాడాలి అని మన దానికి చాలు సగం చాలు. నేను చేస్తా, ఎట్లా చేస్తా, బండలు పోసిన చూపించిన కదా. ఇప్పుడు మన పోల్ నిలబెట్టడానికి ఎట్లా తిమ్మేస్తా చూడండి. ఆ గుంత అయితే తీసిర్లే, కానీ నేను ఇట్లా చేస్తున్నా అని నేనేదో చేస్తున్నా అనుకోకండి. మా ఇల్లు కట్టేటప్పుడు కొంచెం నాకు ఇట్లా చేయడం అంతే, లేదా ఈ పనులు మనకు అసలు ఐడియా లేదు. ఎవరైనా చేసేటప్పుడు చూసేది పట్టేస్తా. ఫస్ట్ కంకర, ఇసుక, సిమెంట్ ఇట్లా కలుపుకొని తర్వాత కలపాలి. ఎక్స్పర్ట్ చెప్తుంది అబ్బా.
సిమెంట్ తక్కువ ఉంది.
చాలు. దీన్ని ఏదో ఇట్లా కడతారు భలే గమ్మత్తుగా, కానీ అది వస్తలేదు. నీళ్ళు తీసుకో, నీళ్ళు
పైపు పెట్టు డాడీ.
ఇంట్లో పోయొచ్చు. కానీ నువ్వు వీడియో ఇచ్చినట్టు నేను అద్భుతం చేయించుకుంటా.
ఇస్తా.
అది మళ్ళీ అది కరెక్ట్ పెట్టరాదు మీ అమ్మ.
కరెక్ట్ పెట్టరాదా నీకు? అది ఏంటిది డాడీ?
వాటర్.
డాడీ ఆగనా ఆగనా ఆగనా, అర్రే
కింద ఏమైనా వేయాలా డాడీ ఫస్ట్ రాళ్ళు?
రాళ్ళే కాదు, కింద కొంచెం మానేసి ఎవరైనా చూస్తే నేను మేస్త్రి పని చేసామేమో అనుకుంటాను. నేను అన్ని పనుల్లో ఎక్స్పర్ట్ నేను వాళ్ళకి తెలియదు.
నీళ్ళు పోతున్నాయి కదా.
కప్పింగ్ కొంచెం సిమెంట్ అయినా గట్టిగా ఉంటుంది.
వేయాలా అమ్మ?
సాల్సా మీది మస్తు ఉంటుంది,
ఆడ చిన్న బ్యాగ్ ఉంది చూడు, అది వేస్ట్ అయిపోతుంది, తీసుకొచ్చి.
అది పొయ్యి చేస్తా,
ఆడ ఉంది కొంచెం.
ఇది మస్తు అవుతుంది.
సరే కలుపు.
కలపాలా అమ్మ?
కలుపుతావా? ఇంతే
వానికి నీ చేతులు పోతాయి.
ఇంతే
మొత్తం మిక్స్ చేయి మొత్తం.
సరిపోయా? నాకు వస్తుండే కానీ నా వల్ల అయితలే. నాన్న నీళ్ళు చాలే,
చాలా.
కొంచెం నీళ్ళు ఇట్లా
అట్లే ఉండాలి, గట్టి గట్టిగానే ఉండాలి.
నేను ఒకసారి తెడేసి వస్తా. ఆ గంపలో వేసుకో, గంపలో వేసుకో, వేసి ఇంకొకటి,
చాలా అమ్మ ఇది?
ఇంకోటి,
ఆహా, అట్లా సరిపోతుందా అమ్మ?
ఇంకోటి.
ఇదంతా పొడి పొడి తీయకు, పచ్చిదే అదేసేసాడా. ఎందుకు చిమిడి వస్తుంది అప్పుడే, అది పడలే వాసన. వేసి చాలు, కొంచెం వాటర్ చల్లి మంచిగా ఇట్లా కలిపేసి ఇక్కడ వరకు రావాలనా?
ఉమ్, ఉమ్.
ఇక్కడ వరకు
అటు మూలలకు వెళ్ళిపోవాలి అది.
ఏ మూలలకి
కిందివి ఇట్లా క్రాస్ వెళ్ళిపోవాలి, అటు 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 ఇటు ఇటు.
ఇట్లానా? ఇట్లా వెళ్తా ఇట్లా చక్కగా ఉండాలి.
ఆహా, అట్లా కాదు, స్ట్రైటే. స్ట్రైటే కానీ అటు అటు ఉండాలి. ఆ కింద వెళ్ళి ఆ, అటు అట్లా. నువ్వు చూడు నాన్న.
ఇప్పుడు నాలుగు కరెక్ట్గా వచ్చినాయా? కరెక్ట్గా వచ్చేది ఉండాలి. కింద వరకు రాని ఇట్లా ఇట్లా పట్టుకో నువ్వు చెక్క. వీటిని నేను చదువుతా.
లోపల కూడా పోతున్నాయి.
నువ్వు కరెక్ట్ పట్టుంటే ఇట్లా ఉంటుంది. కరెక్ట్ ఉంది ఇప్పుడు చెక్క. పైన చెక్క పెడితే మనకు తెలుస్తుంది ఈ పైన కరెక్ట్ ఉందా అని.
కరెక్టే ఉంది.
పైన కరెక్ట్ ఏడుంది?
ఇవి ఎక్స్ట్రా ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ వచ్చినాయి, ఏం కాదు కానీ.
అవునా? ఈడ ఇది మనకు లెక్కనా?
ఆ, అంటే మామూలుగా ఇందులో పెట్టేసి స్క్రూ ఫిట్టింగ్ వచ్చేస్తుంది కాబట్టి ఏం కాదు, ఇది ఒకటి ఎక్కువ తక్కువ.
స్క్రూ ఫిట్టింగ్ అయినా కూడా ఇది
ఇది ఒకటి ఎక్కువ వచ్చినాయి, ఒకటి తక్కువ వచ్చినాయి, ఏం కాదమ్మా. ఇది కరెక్టే ఉంది.
పోయిపో మరి.
పైన అవి అంత బెండ్ వచ్చినాయి, ఆ హోల్స్లు ఎట్లా పడతాయి? కరెక్ట్ ఉండాలి పైన, ఒక్క ఇంచు కూడా గ్యాప్ ఉండొద్దు. తర్వాత ఆ హోల్ పట్టదు.
నువ్వు అది పెట్టేసిరా, ఫోన్ ఆ పక్కన పెట్టేసిరా.
ఆ? ఆపేయాలా? ఇంకో వరుస పెడతావా?
రాళ్ళ రాళ్ళు అవసరం లేదు, పెట్టేసి దీని మీదనే పెట్టేద్దాం.
ఆ. పట్టదు, అట్లా షేప్ వస్తుంది. కొంచెం దూరం పెట్టు, అటే లోపలికే పెట్టు.
అది అదే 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 వీటికి షే షేప్ ఇంకెందుకు?
ఉం?
సరిపోయిందిగా,
ఇగో మాల్ ఉంది.
తెచ్చేసే అంతా పోసేద్దాం. తెచ్చేసే లేదంటే ఇట్లా పోసేద్దాం.
ఉం. ఆ కింద మాత్రం లెవెల్ ఉండాలి చూడు, బిల్ల పట్టే అంత.
అయిపోయిందా?
బిల్ల లోపలికి, స్తంభం బిల్ల లోపలికి పోవచ్చు. బయట సైడ్ కొంచెం ఇట్లా స్టెప్ లాగా చేసేయి.
ఇటు తెచ్చేసి పా. అది ఆడ రాయి పెట్టవా? ఇంకా ఉందా మాలు?
ఇంకా వేస్ట్ అదంతే మళ్ళీ అది చూడు
ఆ చివరి వరకు ఏమో నీ పక్కనే వేసేస్తా ఇట్లా పైకి.
చివర్లు.
అదంతా ఒక గంపలే కూర్చేసి వేసేస్తా దీనిపైన.
ఏది
అది
కింద ప్లేట్ ఇట్లా స్ట్రైట్ ఉండేటట్టు చూడు అమ్మాయి.
ప్లేట్ అది కూర్చోవాలి, అది ప్లేట్ కూర్చోవాలి.
వంకర టింకర్ ఉంటే మళ్ళా.
సిమెంట్ తీసుకోవా ఒక దానికి ఒత్త సొమ్ముడు ఒక మగ్గుడు
దేనికి? తీయకది, తీయకు.
కొంచెం సిమెంట్ తీసుకో.
ఓకే, కరెక్ట్ ఉందా?
కరెక్టే కదా,
సిమెంట్ మళ్ళా పెడతా నేను. ఉత్త సిమెంట్ ఇక్కడ లెవెల్ చేస్తా మధ్యలో, అది నిలబడేదానికి పోలు.
ఇక్కడ.
చూసిరా మన రాడ్డు కోసం దిమ్మె రెడీ. మరి ఆవిడ అంటుండే ఇదేంది ఇది ఇట్లా లొట్టపోయింది అట్లా పిట్టపోయిందని. మనమేం ఎక్స్పర్ట్లమ్మా. చిన్న లొట్టపోయిందంటే యువతలు చిన్న అది పెట్టాలి, చేసేయాలి.
బాగా వచ్చింది అమ్మి. ఏం కాదు అమ్మి, బాగా వచ్చింది.
బాగా లేదా మొత్తం? అదేంటిది లాస్ట్కి అది కూడా పోసిన. ఇది తీసుకురాడు పొయ్యి కాడ పోస్తా. మా ఇల్లు పనిచేసేటప్పుడు అయితే ఏడన్నా మాలు మిగిలితే లాస్ట్లో ఉండి వెళ్ళి ఆ మాలను అక్కడక్కడ పంపించేదాన్ని. ఇది ఎవరెత్తుకురావాలి నాన్న?
నేను తీసుకొస్తాను.
నువ్వే. ఎట్లుందో కామెంట్ చేయండి నా పని. చూసిరా మన పొయ్యి కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా సిమెంట్ కలుపుతున్నా, గట్టి ఫిక్స్ అయిపోవాలని. ఆ చేతిలో ఏమైతే చూసుకోవాలి ఇక రేపటి వరకు. ఇక్కడ క్రాస్ వచ్చిందా నాన్న గడ్డ?
వెళ్ళా అమ్మి, స్ట్రైట్
ఆడ క్రాస్ వచ్చినట్టుంది.
రాలే అట్లా పడ్డట్టు.
రాళ్ళు కాదు కానీ ఈడ మాలు ఎక్కువైనట్టుంది. అయినా క్రాస్ లేకుండా చేయనీకి ఎక్స్పర్ట్స్ మా మనం.
నా కొడుకు అయితే ఇక్కడ చాలా హెల్ప్ చేసిండు. ఎక్కడ పోయి చెక్క? ఓకే, ఇది రాయే ఉంది గట్టిగా. కానీ మెయిన్ ఈ మూలలే, ఈ మూలలకంతా కూడా నువ్వు హెల్ప్ చేసినావు నన్ను. ఇదంతా కూడా నువ్వే. బాగుందమ్మా పొయ్యి కడిగేసుకొని వెళ్ళిపోతాం, చీకటి అయిపోయింది.